హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఇది Cauliflower fry అండి. చాలా ఈజీగా సింపుల్గా Cauliflower fry ఎలా చేసుకోవాలో చూద్దామండి. స్టార్ట్ చేద్దామండి. మన Cauliflower fry కోసం నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. ఇదిగోండి, ఒక స్పూన్ ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక ఇదిగోండి పోపు దినుసులు, నేను పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి. ఇదిగోండి ఆయిల్ హీట్ అయ్యింది. శనగపప్పు ఇవి వేసాను. ఇదిగో శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి వేసానండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మిగిలిన యాడ్ చేద్దాం మనం. ఇదిగోండి, నేను Cauliflower ఒక మీడియం సైజు తీసుకున్నాను. దీంట్లోకి పచ్చిమిర్చి చీలికలు మూడు, కరివేపాకు, కొత్తిమీర. కరివేపాకు నేను చిన్నగా కట్ చేసుకున్నానండి, ఏరు పడేయకుండా ఉంటారని. ఇంకా ఆనియన్ వేయట్లేదు, డైరెక్ట్ ఇవి వేసేస్తున్నాను నేను, ఎందుకంటే కూర ఎక్కువైపోతుంది నాకు ఆనియన్. మీరు కావాలంటే వేసుకోవచ్చు, నాకు ఇది ఎక్కువైపోతుంది, Cauliflower సరిపోతుందని ఆనియన్ వేయట్లేదు. ఇదిగోండి పోపులు వేగాయి కదా, మొత్తం అన్నీ ఒకేసారి వేసేద్దామండి పోపులు వేగిన తర్వాత. ఇదిగోండి పోపులు దోరగా వేగాయి, వేసేద్దాం మొత్తం. Cauliflower, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసానండి. ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి, ఒక అర స్పూను, టేస్ట్ కోసం అనమాట, టేస్ట్ బాగుంటుంది. ఇది కలిపేసిన తర్వాత ఇప్పుడు పసుపు, సాల్ట్ యాడ్ చేద్దాం ఇందులోను. ఇదిగోండి కొద్దిగా పసుపు పావు స్పూను, ఇదిగోండి కొంచెం సాల్ట్ పావు స్పూనే ఇది కూడాను. బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి సిమ్లో ఉంచాలండి. ఫ్రై కదా మరి, మనం ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు కాబట్టి ఇది మాడిపోకుండా సిమ్లోనే అలాగా మగ్గనిస్తూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఒకసారి చూద్దామండి. ఇది ఇందులోనే వాటర్ వరుతుంది, కడిగిన తడి ఉంటుంది కదండి Cauliflower. దీంట్లో నేను ఇప్పుడు ఒక చిన్న టమాటా కట్ చేశానండి, టమాటా ముక్కలు వేస్తున్నాను.
అల్లం వెల్లుల్లి వేసాం కదండి, టమాటా వేస్తే రెండు కలిసి ఆ టేస్ట్ బాగుంటుందండి. అందువల్ల నేను టమాటా వేస్తున్నాను. ఇది టమాటా కూడా వేయకుండా ఫ్రై చేయొచ్చు, అల్లం వెల్లుల్లి వేయకుండా టమాటా వేయకుండా. అది ఆ టైప్ ఆఫ్ మెథడ్ ఇంకొకసారి చూద్దామండి. అయితే ఇందులో నేను ఇప్పుడు కారం వేసేస్తాను. ఇదిగోండి, ఒక అర స్పూన్ వేస్తున్నాను చాలు, ఎందుకంటే అది వెజ్ కర్రీయే కాబట్టి స్పైసీగా అక్కర్లేదు కదా. ఇది వేగేసరికి దగ్గరికి అయిపోతుంది. ఓకే అండి, ఇది ఇలాగా సిమ్లోనే ఉంచాలండి. మూత పెట్టేసి సిమ్లో మగ్గనిద్దాం కాసేపు. ఇదిగోండి, Cauliflower fryలో నేను వాటర్ ఏమి వేయలేదు. ఇది టమాటా తడి వల్ల ఇలాగా అయ్యిందనమాట, కుక్ అయిపోయింది. ఇదిగో చూడండి, గరిటతో ఇలా అంటే మెత్తగా అయిపోతుంది ముక్క, ఇదిగో ఇరిగిపోతుంది. అయితే ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా జీరా ధనియా పౌడర్ వేస్తానండి, ఒక అర స్పూను. తర్వాత కొద్దిగా మసాలా పౌడర్ వేస్తాను. మనం Jyothi's kitchenలో రెడీ చేసుకున్నాం కదా, అదే మసాలా పౌడరు ఒక అర స్పూన్ వేసాను నేను. ఇప్పుడు దీన్ని మనం ఒకసారి కలిపేసి ఆపేయడమేనండి. అయిపోయింది, కుక్ అయిపోయింది. ఫైనల్గా మనం ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసి ఆపేయడమేనండి. ఓకే అండి, ఫస్ట్ కూడా మనం కొత్తిమీర వేసాము, లాస్ట్లో కూడా వేసాము, ఫ్లేవర్ కోసం బాగుంటుంది. అయిపోయిందండి, డిష్ అవుట్ చేయడమే. ఇంకా ఇది రోటీలోకి రైస్లోకి కూడా బాగుంటుందండి. పప్పుచారు ఏదన్నా పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. పప్పు టమాటో వండుకున్నప్పుడు పప్పుచారు సాంబార్లోకి సైడ్ డిష్గా బాగుంటుందండి. క్యారేజీలో కూడా పిల్లలకి లంచ్ బాక్స్లోకి బాగుంటుంది. ఓకేనా? Thank you అండి. Thank you for watching.